ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల ఏడవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల ఏడవ తేదీన గోచార ఫలితాలను కనుక మరొకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీకు విశ్రాంతి అనేది ఉండదు. మానసికమైన శారీరకమైన విశ్రాంతి ఉండదు. దానివల్ల మానసికమైన అలసట మీకు పెరుగుతుంది. దానివల్ల ఫ్రస్ట్రేషన్ పెరుగుతుంది. అలాగే దానివల్ల ఏంటంటే నరాల బలహీనత, అలాగే మీకు అనుకూలంగా పరిస్థితులు ఏవి కూడా అనుకూలించకపోవటం వల్ల మీకు ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఒక రకమైన మానసికమైన ఇబ్బంది, ఒక రకమైన మానసికమైన బాధ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క చుట్టూ ఉన్న పరిసరాల్లో కానీ, మీ ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీ ఎక్స్పెక్టేషన్స్కి విరుద్ధంగా పనులు జరగడం వల్ల మీరు కొంచెం మనస్తాపానికి గురవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కొంచెం ఆందోళనకు గురవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీ నిర్ణయాలు మీరే తీసుకోండి. ఇతరుల మీద ఆధారపడకండి. ఇతరుల ఆదా ఇతరుల నిర్ణయాలను మీరు ఎట్టి పరిస్థితిలో కూడా అమలు చేయకండి. మీ సొంత వ్యవహారాలు, మీ సొంత పనులు మీరే చూసుకోండి. ఇతరుల మీద ఆధారపడి ఎట్టి పరిస్థితిలో కూడా ఏ పని కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇతరుల మాటలను నమ్మద్దు. మీరు ఖచ్చితంగా మీరే మీ భవిష్యత్తుకి సంబంధించి కానీ, మీ పనులకు సంబంధించి కానీ, మీ కుటుంబానికి సంబంధించి కానీ, మీ వ్యక్తిగత సం విషయాలకు సంబంధించి కానీ మీ మీ నిర్ణయాలు మీరే తీసుకోండి తప్పించి ఇతరుల మీద ఎట్టి పరిస్థితిలో కూడా ఆధారపడకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఇతరులను నమ్మి, అంటే ఇతరులతో ఇతరుల మాటకి మీరు విలువిచ్చి కనుక చేస్తే కనుక ఖచ్చితంగా కొంచెం అసంతృప్తికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. దానివల్ల ఏంటంటే ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, ఆర్థిక సంబంధమైన నష్టాలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు కానీ ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాతకోతల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల మాటలు నమ్మి కూడా మీరు ఏ వ్యవహారాన్ని కూడా నిర్లక్ష్యం వహించకూడదన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులు కూడా బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఖర్చులు అనవసరపు ఖర్చులు మీరు ఎక్కువగా చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు పెరిగిపోతాయి, సమస్యలు పెరుగుతాయి, ఆర్థిక సంబంధమైన సమస్యలు పెరిగిపోతాయి. దానివల్ల ఏంటంటే మీలో మానసికమైన ప్రశాంతత తగ్గిపోతుంది, మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది. దానివల్ల ఖచ్చితంగా దానివల్ల ఏంటంటే కొత్త సమస్యలు ఉద్భవించడానికి, కొత్త సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మస్థైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ఈ రోజున మీకు ఎక్కువగా ఉపయోగపడని పనులు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల సమ టైం అంతా వృధా అవుతుంది, సమయం వృధా అవుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ రావటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు మీలో ఒక రకమైన వైరాగ్యభావం ఏర్పడుతుంది, అసంతృప్తి ఏర్పడుతుంది. ఎంత చేసినా ఇంతే కదా అనే ఒక రకమైన భావంతో మీరు అసలు పనులు చేయడానికి బద్దకించడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా బద్ధకాన్ని దూరంగా పెట్టాలి. బద్ధకాన్ని దూరంగా పెట్టి మీరు పట్టుదలతో ఆత్మ ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ ఖచ్చితంగా పని మీదే దృష్టి పెట్టండి. ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దృష్టి పెట్టకూడదన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు తగవలకి గొడవలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరంగా ఉండాలి. విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా గొడవలకి తగవలకి మీరు దూరంగా ఉండాలి. కయ్యానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలు దవ్వకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఈ రోజున ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, కుటుంబ పరంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించండి. అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి అమ్మవారి యొక్క నామస్మరణం చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు దూరం మీకు దూరం అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ప్రేక్షకులందరికీ కూడా ఒక ముఖ్యమైన గమనిక ఏమిటంటే, ప్రస్తుతం నేను చెప్తున్న ఈ విశేషాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. ప్రతి మనిషికి కూడా మీ వ్యక్తిగత జాతకం ఉంటుంది. మీరు పుట్టినప్పుడు ఉన్న గ్రహస్థితి, అంటే మీరు పుట్టిన సమయాన్ని బట్టి, మీ పుట్టిన తేదీని బట్టి గ్రహస్థితి ఉంటుంది. ఆ గ్రహాలకు అనుగుణంగానే మీ జాతకం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరుగుతున్న దశాంతర ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు రెండింటినీ బేరీజు వేసుకుని ఆ ఆ మేరకు మీరు ఉపచారాలు చేస్తే కనుక చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.